Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
పోలీసుల వాహనాల తనిఖీలో PDS బియ్యం పట్టుబడ్డ ఘటన కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలంలో చోటు చేసుకుంది. బిచ్కుంద మండలంలోని రాజుల్లా గేటు వద్ద ఎస్ఐ మోహన్ రెడ్డి, పోలీసు సిబ్బంది సోమవారం ఎప్పట్లాగే వాహనాల తనిఖీలు చేస్తున్నారు. రాజుల నుండి మద్దూర్ మండలం కొడిచెరకు అక్రమంగా ఆటోలో తరలిస్తున్న పదిహేను సంచుల సుమారు ఎనిమిది క్వింటాళ్ల PDS బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. అనంతరం సంబంధిత అధికారులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి పౌర సరఫరా శాఖ నాయబ్ తహసీల్దార్ ఖలీద్ చేరుకున్నారు. సీజ్ చేసిన బియ్యాన్ని పంచనామా చేసి బియ్యాన్ని తరలిస్తున్న వారిపై కేసు నమోదు చేశారు. అక్రమ PDS బియ్యాన్ని పట్టుకున్న పోలీసులను అభినందించి అనంతరం PDS బియ్యాన్ని ఎంఎల్ఎస్ పాయింట్ కు తరలించారు.
మాట్లాడు కదా మరి, ఏం కాడింది? నాతో నాతో మాట్లాడదాం. హలో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.